నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీ అందరికీ ఇష్టమైన కనకాంబరాలు. మా తోటలో ఎవరు చూసినా హైలైట్ ఏంటి అంటే మీ తోటలో ఉన్న కనకాంబరాలండి అంటున్నారు. అయితేనండి నేను ఇందులో కూడా ఎల్లో కనకాంబరం కూడా వేసి ఒక రంగు ఇది, ఒక రంగు ఎల్లో ఇలా చూపిస్తే బాగుంటుంది కదండి. ఈ నేను ఇవి మొక్కలు ఎలా నాటాలో చూపిస్తానండి. కటింగ్ చెయ్యాలి, రీపాట్ కూడా చెయ్యాలండి. ఇప్పుడు మనకి వర్షాకాలం వచ్చేసింది కదండి, మనం రీపాట్ చేసుకుంటే చక్కగా పెరుగుతాయండి. ఇందులో ఒకటి రెండు మిస్ అయిపోయినాయి అనుకోండి, మనం ఒక కుండీలోంచి ఒక కుండీలోకి మార్చేసుకుని కొత్త మొక్కలను వేసుకోవచ్చు. ఇలా చేయటం వలన పోషకాలు ఇచ్చుకుంటే అప్పుడప్పుడు సరిపోతుంది, చక్కగా పువ్వులు అయితే పూస్తాయండి. మరింత ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడండి మనం ఇవన్నీ చేస్తాం కదండి, ఈ పువ్వులు వేస్ట్ అయిపోతాయండి. అందుకే కొమ్మల్లో మనం కొమ్మలు వేస్తే అండి ఈ మొగ్గల్ని కొమ్మల్ని అన్నీ తుంచేసే మనం నాటుకోవాలండి. అందుకే మనం ఇవైతే చక్కగా పువ్వులనైతే కోసేసుకుందామండి. మనకి ఇది కొంచెం కాడ పొడుగండి. ఆ కాడ పొడుగు అవటం వలనండి మాల కూడా చాలా లావుగా వస్తుందండి. కనకాంబరాలు ఎప్పుడైనా సరేనండి కొంచెం ఎండ తగిలిన సమయంలో మనం ఇవి తీసుకోవాలండి, లేదంటే మనకి తెగిపోతూ ఉంటాయి. నలుగురికి ఇవ్వటానికి చక్కగా పువ్వులైతే పూస్తున్నాయండి. చూసారా, అది ఎల్లో లాగుంది, ఎల్లో అయితే కాదు, అది ఏ కారణం చేత కొమ్మ రంగు మారింది. ఎల్లో కనకాంబరాల కోసమండి నేనైతే చాలా ఎదురు చూస్తున్నానండి. ఇవి చిన్న కొమ్మ వేస్తే వస్తుందండి. ఇది ఒక్కొక్క చెట్టు వంద రూపాయలు చెప్పారండి. నేనైతే ఇప్పటికి ఒక వంద మందికైనా ఇచ్చుంటానండి. కొమ్మలేవి ఇచ్చానండి. ఓయ్, ఇలా చెప్తున్నారు ఎన్ని పంచిపెట్టారని అనకండి. నేను కొమ్మలేవి ఇచ్చాను, మట్టితో వేసి ఎవరికి ఇవ్వలేదండి. ఎందుకంటే నేను మట్టి ఎప్పుడు కొనలేదండి. ఏదో అలా చాలా జాగ్రత్తగా ఎప్పుడో మా వారు ఒక మూట తెస్తే ఆ మూటను ఇలా పెంచుకుంటూ వస్తున్నానండి. కొమ్మలు వేసి నేను ఎవరికీ ఇవ్వలేదు కానండి, కటింగ్ ఇచ్చాను. చాలామంది పెంచుకున్నారు, బాగున్నాయి అంటున్నారు. ఇలా చూసారా, ఎప్పుడు బుట్టడు పువ్వులు కోసేదాన్ని కదండి. పువ్వుల కంటే ఎక్కువ పువ్వులు నేను ఈ కనకాంబరాలనే. అమ్మో జారిపోతున్న వీడు తల్లి, అయ్యయ్యో అలా జారిపోతే ఎలా? ఇంత కష్టపడి కోస్తున్నానా మిమ్మల్ని? దేవుడికి మాల కట్టి పెడతానే, మీరేం బాధపడకండి.
మాల వేద్దామండి, రేపు శుక్రవారం కదా, అమ్మవారికి వెంకన్న బాబుకో ఎవరో ఒకరికి మాలైతే వేస్తాను. మీరు కిందకి జారకండి, కింద రాలిన పువ్వులు తీనండి. నేను చూసారా ఎన్ని పూలు అయినాయో, చాలా తక్కువ అయినాయండి. మనకి ఇలాంటి రెండు మూడు గిన్నెలు అవుతాయి ఈ రోజును. అలాంటిది మనకి ఇవాళ ఈ గిన్నెడే అవినాయి. ఓకేనా తల్లి, మాల కట్టి దేవుడికి మాల మాల వేస్తాను. హ్యాపీయేనా? సరేనండి, మనమైతే ఆ చెట్లను తీసేద్దాము. అవి ఇంకా మనకి వేసినా బతకవండి. ఈ దీంట్లోనే కంపోస్ట్ చేసేసుకుందాము. వీటిని కొన్ని కటింగ్ చేసుకుందాము, కొన్ని ఏమో మనం ఒక్క దాంట్లోకి ఒక దాంట్లోకి చదురుకుందాం. మరి ఈ వరుసలోనే మనకి కనకాంబరాలు అయితే ఉండేవి. అన్ని కనకాంబరాలు ఈ కాస్త చోట్లోనే ఉన్నాయండి. ఈ కుండీ కూడా ఇక్కడ ఉండేది. తర్వాత చిన్న బల్ల వేసుకుని ఇక్కడ పెడుతున్నాను. ఇలా ఉందండి మనకి ఇక్కడ చూసారా. ఎప్పటికప్పుడు అప్పుడప్పుడు ఇలా మార్చుకుంటూ ఉంటే నేల బాగా శుభ్రంగా ఉంటుంది. ఎప్పుడు మనం ఒకేలాగా ఉంచకూడదండి, అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటాను. మొక్కలైతే ఇలా ఉన్నాయండి. మనం కొన్ని రోజులు మనకి కనకాంబరాలు ఉండవేమో, ఒక ఒక నెల రోజులు పడుతుందండి మనకి కనకాంబరాలు మనీ కాయాలి అంటేని. ఇవన్నీ కట్ చేసేసుకుని మనం కొత్త మొక్కలు నాటేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ చెట్లు ఉన్నాయి కదండి, చూడండి ఇక్కడ చెట్టు చనిపోయింది చూసారా. మనం ఇక్కడ మనం ఇంకో మొక్క వేసినండి, ఈ మొక్క పక్కనే మరో మొక్క అయితే రాదండి, ఇలానే ఉండిపోతుంది. చూసారా ఎలా ఉండిపోయింది. ఈ చెట్టు మొత్తం మూసేసింది కదండి. అందుకని మనం ఏం చేయాలి అంటే చక్కగా ఈ చెట్టుని చక్కగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేయగానే ఇది బాగా చిగుర్లు అయితే వస్తుంది. ఇది చిగుర్లు వచ్చేలాగా ఈ పక్క చెట్టు మనకే పెరిగిపోతుంది. అలాగండి. అందుకే మనం వర్షాకాలం ఎంచుకుని ఈ వీటిని కటింగ్ చేసుకుంటే మంచి ఉపయోగాలు ఉంటాయండి. మనకి నేల మీద అనుకోండి, ఈ చెట్లని కొంచెం వేసవి కాలంలో వర్షాలు వస్తున్నాయి అనేసరికి చక్కగా మనం సకానికి కోసేసుకుంటే సరిపోతుంది. మనకు ఒక షేపు అందంగా రావాలి అంటే మనం ఒక నెల రోజులు కనకాంబరాలు మర్చిపోవాలండి. ఇలా మనం కట్ చేసేసుకుని ఈ చెట్టుని ఇప్పుడు కట్ చేసేసుకుంటామండి. నేల అయితే పర్వాలేదు, మనకి కుండీలో కదండి. అప్పుడు ఏమవుతుంది అంటే ఇది పెరుగుదల పెద్దగా ఉండదు. అందుకే వేర్లు కూడా కట్ చేసుకున్నాం అనుకోండి, మనీ మనకు అందంగా చెట్టు అయితే బయలుదేరుతుంది. ఇది చూసారా, నేను రెండు మూడు కొమ్మలు ఉన్న కాడ నుంచి కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు మనీ నాలుగు కొమ్మలు రావాలంటే చాలా టైం పడుతుంది. అందుకే మూడు పలవలు ఉన్న కాడ ఆ పైన అయితే కట్ చేసా. ఇంకా మనం ఈ కొన్ని పువ్వుల్ని కూడా నేను కటింగ్ చేసేస్తున్నానండి. చిన్నగా మొగ్గ ఉన్నది ఉంచుతున్నా.
ఎంత భలే ఉంటాయండి ఈ పువ్వులు చూడటానికి. ఇందులో ఒక చెట్టే బాగుంది. మనం ఇందులోంచి ఇంకో దాంట్లోంచి తెచ్చి ఇక్కడ ఒక మొక్క వేద్దామండి. మొత్తం చెట్టునైతే రీపాట్ చేసేసుకుని కొత్తగా మట్టినైతే మార్చుకుందామండి. చూసారా, మనీ కనకాంబరం తోట అయితే వేసేద్దామండి. ఓయ్, చాలామందికి ఇలా నేతగా ఉన్నదైతే మనకి బతకదండి. కొంచెం ఇక్కడ వేర్లు ఉంటుంటాయి, ఆ వేర్లు ఉన్న కాడ నాటుకుంటే తొందరగా వచ్చేస్తుంది. ఇవి చాలా సులువుగా మొండి మొక్కని చెప్పాలండి. ఇందులోనే రెండు మనకి ఎరుపు ఉందండి, చాలా బాగుంది. నేను మన వరలక్ష్మి గారి ఇంటికాడ చూశానండి. నేను నర్సరీలో నాకైతే నేను వెతికాను కానీ దొరకలేదు. వరలక్ష్మి గారి ఇంటికాడ చూశాను, నర్సరీలో కూడా ఉంటుంది, చూద్దామండి. చూసారా ఎంత చక్కగా మనకి కనకాంబరం పెంచుకోవచ్చో. ఇవన్నీ బతికేస్తాయండి. వేసవి అయితే చెప్పలేం కానండి, ఇప్పుడు వర్షాకాలం కదండి, అన్నీ బతికేస్తాయి. ఇలా ఒక అందమైన షేప్ మనం చేసుకున్నాం అనుకోండి, చూడటానికి కూడా అందంగా ఉంటుంది కదా. దీనికి కొన్నాళ్ళు మనం పువ్వులు పూయకుండా చూసుకుంటేనే మంచిదండి. తొందరగా మనకి చిగురులు రావటానికి ఉపయోగపడుతుంది. పువ్వులు పూసే సమయంలోనండి చెట్లు కొంచెం మనకి పెరగటానికి ఉపయోగపడదండి. అందుకే మనం పెరగాలి అనుకున్న చెట్టుని కొన్నాళ్ళ పువ్వులు పూయకుండా చూసుకోవాలి. ఇది ఇలా అయిపోయింది కదండి. ఈ మొక్క తీసండి, ఇందులో వేస్తానండి. మనం ఇవి ఎలా నాటుకోవాలో చూద్దామండి. అయితే ఎండగా ఉంది కదండి, మరి నేనైతే నీటిలో వేసేస్తున్నాను. మనం నాటే కొమ్మలకండి ఆకులు లేకుండా చూసుకోవాలండి. ఆకులే కాదండి, మొగ్గలు కూడా ఉండకూడదు. ఇవి ఇలా తీసేయటం వలనండి వీటికి వేర్లు పోసుకోవటానికే ఉపయోగపడుతుంది. లేదు అంటే ఆకులు పువ్వులు పూసే సమయంలో కొత్త వేర్లు రావటానికే మనీ ఆలస్యం అవుతుందండి. అలానే మనం ఏ ఊరైనా వెళ్ళి ఇలాంటి కొమ్మలు తెచ్చుకుంటాం కదండి, ఇంటికి వెళ్ళేటప్పటికి చీకటి పడిపోతూ ఉంటుంది. మనం ఇక వాటిని పట్టుకొచ్చి పైకో లేదా మట్టి వేసి అన్నీ చేసి ఇంకా టైం లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే అండి, ఒక కొన్ని నీళ్ళు తీసుకోండి. ఇలా ఒక బకెట్లోకో డబ్బాలోకో గిన్నెలోకో మీకు ఏది కుదిరితే అది తీసుకుని ఈ కొమ్మల్నే ఆ నీటిలో వేసేసి ఉంచుకోండి.
ఇలా నీటిలో వేసి ఉంచటం వలనండి మనం మరుసటి రోజుని ఉదయం లేచాక మీ ఇంట్లో పనులన్నీ అయిపోయాక అప్పుడు మీరు ఈ మొక్కల్ని నాటుకోవచ్చు. అయితే ఎండ వచ్చేసింది అని అనిపించింది అనుకోండి, మనం నీడనే పెట్టుకుంటాం. ఇలా మనం ప్రతి కొమ్మనే కూడా ఇలా చేయటం వలన చక్కగా మనకి ప్రతి కొమ్మ కూడా నాటుకుంటుంది. ఎండ ఎక్కువగా ఉందనుకోండి, మన దగ్గర ఇంకా చాలా చిట్కాలు ఉన్నాయండి, మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎండ ఉన్నప్పుడు మనం ఏమి ఏర్పాటు చేసుకోవాలన్నదే ఇలా చేసుకుని ప్రతి కొమ్మని కూడా మనం చక్కగా బతికించుకోవచ్చండి. ప్రతి దాన్ని కొనాలని అనుకోకండి, కొని వేసుకోవాల్సిన మొక్కలు వేరే ఉంటాయండి మనకి, అలాంటివి వేసుకుందాము. ఇలాంటి కుదిరిని మట్టికి మాత్రం కొమ్మలతో వేసుకుందాం, ఎందుకంటే ఇది వస్తుంది కాబట్టి. రాని మొక్క ఎలాగ కొనాలి కదండి, అందుకని. పసుపుల ఎరువు, మన కిచెన్ కంపోస్టు, పాత మట్టి, ఈ మూడు కలుపుతున్నానండి. వేపపిండి నేను తర్వాత పైన ఇస్తానండి, మనం కాస్తంత ఇచ్చుకుంటే సరిపోతుంది. కొమ్మలు వేసేటప్పుడు అండి ఏ కొమ్మ అయినా సరే ఇలా మనకి మట్టి అయితే ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే మనం వేసిన కొమ్మ వేర్లు పోసుకోవటానికే ఉంటుంది. ఇలా చూసారా? అంతేకాని ఏదో పాత కుండీలో పట్టుకెళ్ళి ఇలా పెట్టేస్తారు. అలా పెట్టడం వలన ఏమవుతుందంటే అండి, అది వేరు పోసుకోవటానికే కుండీకి అనుకూలంగా ఉండదని అర్థం. మనం ఎప్పుడు కూడా కొత్తగా మట్టి వేసి పెట్టుకోండి. ఏ కుండీ అయినా సరే, మీకు ఎలాంటి మట్టి అయినా సరే చక్కగా మనకే వస్తుంది. ఇదే బలవంతాన్నే ఈ కొమ్మనే గుచ్చడం వలనండి అక్కడ మనకి ఇది కొంచెం కాండం దెబ్బతిని మనకి వేరు రావటానికి ఇబ్బంది పడుతుంది. నేను ఇన్ని పెడుతున్నానండి. ఇవన్నీ కూడా మనకి చిగుర్లు వచ్చాక మనం ఎందులో వేసుకోవాలో అందులోకి ఇవి వేర్లతో సహా మార్చుకోవచ్చు. పెట్టిన ప్రతి కొమ్మ రావాలని రూల్ ఏం లేదు కదండి. అలానే మనం ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా మనం ఒకటో రెండో రెండు మొక్కలు ఇవ్వచ్చు. చూసారా? ఇలా అయితేనండి కనకాంబరాలు నేను తోటలా వెయ్యాలండి. ఇవేనండి మా తోటకే అందం వస్తుంది. నేనైతే ఇవన్నీ కూడా నేను వేసేస్తానండి. మనకే ఒక ట్రై ఉంది కదండి, దాన్ని మట్టి తయారు చేసి ఉంచుతాను. ఇవి బతికేటప్పటికి ఆ మట్టి రెడీ అయిపోతుంది. ఇలా ప్రతి కొమ్మని గుచ్చేస్తున్నాను. మనకి ముదర కొమ్మ అయితేనండి తొందరగా వస్తుంది, నేత కొమ్మ అయితే మాత్రం కొంచెం రావటానికి ఇబ్బంది పడుతుంది. చూసారా?
ఇలా ఇలా పెట్టాం కదండి. మనకి ఎవరికైనా చిన్న డౌట్ ఉంటే, అంటే ఎండ బాగా ఉందని డౌట్ ఉంటే దీనికండి ఒక ఒక డబ్బా సరిపడగా ఇలా మనం కవర్ చేసేసుకుంటామే. చూసారా, ఇలా ఇలా కవర్ చేసేసుకుంటే అండి మనకి చిగుర్లు వచ్చేదాకా కొంచెం నేన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి నేనైతేనండి చెట్టు నేను పెడతానండి, చూస్తానండి ఎండ వస్తే అప్పుడు పెడతా, లేదంటే ఇది ఇలాగే ఉంటుంది ఓపెన్గా. వర్షాకాలం అవసరం లేదండి, మరీ తేమగా ఉన్న చెట్లు ఇబ్బంది పడతాయి. ఉదయం సాయంకాలం కాసని నీళ్ళలా వేద్దాం, అంతేనండి. చూసారా, ఈ కుండీలో ఎప్పుడో వేసి ఉంచానండి మట్టి, చాలా బాగా ఉంది. దీంట్లో కూడా మనం ఈ మట్టిని తిరగేసాము, చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఇలా గుచ్చేస్తున్నానండి. వర్షాకాలం మాత్రం చక్కగా వర్షం పడింది అంటే మనకి భలే చిగురుతాయండి ఇవి. ఇక ఎండ కాసిందనుకోండి దీనికైతే నేను కవర్ చేస్తానండి, లేదంటే ఇలా ఓపెన్గానే ఉంటుంది. దీంట్లో కూడా నేను ఒక ఆరు మొక్కలు వేస్తున్నాను. మనీ వచ్చాక వీటిని మార్చుకుందాము. కానండి దీనికి మనకి తెలిసి ఒక రెండు మొక్కలు పడతాయండి, అంతేనండి. కానీ ఇవి బతికాక నేనైతే మనీ మార్చాలి, ఎక్కువ గుచ్చుతున్నాను కదా. రండి రండి, కనకాంబరం మొక్కలు కేకేస్తున్నాయి, మీరు అందరూ పట్టుకుని వెళ్దురు కానీ రండి. చూసారా, ఇలా వేసాం కదండి, నొక్కేసాను. మనం మొక్కల్ని మట్టి ఎప్పుడు కూడానండి గుల్ల చెయ్యాలి, మనీ వాటిని నొక్కాలి. ఇలా వేసేసానండి, ఇంతే. మన కోనేరులో నీళ్ళు తీసుకుని మొక్కలకి ఇలా వేసుకోవచ్చు. ఇవి మొన్నే వేసాను కాబట్టి అండి ఈ మొక్కల్ని నేను కటింగ్ చేయలేదండి. మనీ కొత్తగా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదండి, ఇదేమో ఉండవు, వీటికి కొమ్మలు ఇరదీసి ఇద్దాం, అందుకే వీటిని అయితే కటింగ్ చేయలేదండి, ఇలాగే ఉంచేసాను. ఈ లైన్ ఇలాగుంది కదండి, ఎల్లో. ఇది చూసారా, మా కావ్య వాళ్ళదే ఫ్రిడ్జ్ స్టాండ్ అండి, తుప్పట్టేసిందని పక్కన ఆడేశారు. దాన్ని మనం మన తోటలో స్టాండ్గా వాడుకుంటున్నాము. ఈ ట్రేకి చాలా బాగా సరిపోయింది. నేనైతేనండి దీన్ని నింపుతున్నాను చూడండి, మీరు ఎప్పుడు చేసేదే నేను మనీ మీకు చూపిస్తున్నాను. ఇలా చేయటం వలనండి నాకు మట్టి కలిసి వస్తుందండి. నేను ఇలా మట్టి కలిసి రావటం, మనం ఎన్ని మొక్కలు పెంచుకోవాలన్న ఇబ్బంది ఉండదు కదండి. ఇలా ఇది చూసారా, కాళ్ళు తుడుచుకునే కాలు మట్టి అండి. దీన్ని అడుగుని వేసేద్దాము. నీళ్లు వెళ్ళాలి, మట్టి వెళ్ళకూడదు మనకంతే. ఇది అయింది కదండి. మన తోటలో తెచ్చానండి అంటి పిలకలు, నేను ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు మొక్క పెట్టడానికి పనికిరాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెల రోజులు మనకి ఇది ఇలాగే ఉండాలి. అలానే తోటలో పడిపోయిన గెలండి, దీన్ని ఏదో చేద్దామని తెచ్చాను, కానీ మనకి మొన్న బొబ్బాయి తెచ్చారు కదండి, ఇంక వీటితో పని లేదని ఇలా వేసేస్తున్నాను. చూసారా చూసారా ఈ అరటిగెల మొత్తం వేసేసానండి. ఇవన్నీ నాలుగు రోజుల నుంచి వీడియో చేద్దామని అమ్మో అమ్మో అని వెనక్కి వెనక్కి పెట్టాను. ఇవాళకి అయింది. ఒకరోజు అయితే అయింది కానండి, పని అయితే పూర్తయిపోయిందండి. కష్టపడుతున్నాను, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్కి లైక్ అయితే అస్సలు రావట్లేదు, చాలా తక్కువ లైక్ వస్తుంది. లైక్ చేయటం వలనటండి ఈ వీడియో ఇంకో పది మందికి చేరుతుందట. అలానే వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకుని చూడండి ఫ్రెండ్స్, నాకు ఉపయోగపడుతుంది. మొక్కలు పెంచుకునే వారికి ఈ వీడియోని పంపించండి. ఇలా మట్టి లేదు అని బాధపడే వారికి నా వీడియో ఉపయోగపడుతుందని ఇది నేను చాలా వీడియోలో చెప్పాను, మనీ మనీ చూపిస్తున్నాను. ఇంతే, మనం ఇది ఒక ఇరవై పదిహేను రోజులు పక్కన పెట్టాలండి. ఇందులో మనం ఇంకా విత్తనాలు అయితే వేసుకోవచ్చు, కానీ వేర్లతో మొక్కలు మనం కనకాంబరం మొక్కలు వేసాం కదండి, అలా వేయటానికి పనికిరాదు. చూసారా మన తోటలో ఇంకా ఉందండి తుక్కు. తర్వాత ఈ పైన ఉన్న అరటి పళ్ళు కూడా వేసేసాను, ఇలా వేసాను కదండి. ఇది చూడండి, ఇదిగోండి ఎంత తేలిగ్గా ఉంటుంది మనకి. తర్వాత దీనికి కంపోస్టులు కూడా అవసరం లేదండి, ఇదంతా పాత మట్టి ఇలా వేసేసాను. మనం ఇప్పుడు కనకాంబరం మొక్కలు నాటుకున్నాం కదండి, కరెక్ట్గా మనకి అవి చిగుర్లు వచ్చేసరికి మనకి ఇక్కడ మట్టి అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనం తోటకూర కూడా వేసుకోవచ్చండి ఇందులో, అవి నాటే సమయానికి. చూసారా, ఇలా అంతేనండి. ఎంత సులువుగా మట్టి అయితే మనం తయారు చేసేసుకోవచ్చు. ఇదంతా తీసేసిన మట్టే వాడానండి ఇక్కడ. ఈ మట్టి అంతా కూడా తీసేసిందే. ఇక్కడ ఆవు ఎరువు కానీ, పసుపులు ఎరువు కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ ఏమీ వేయలేదు ఇందులో. ఓన్లీ తుక్కు, పాత మట్టి.
ఇలా వేసి కొంచెం వాటర్ వేసి పక్కనైతే పెట్టేస్తానండి, అంతే. ఈ కుండీతో పని లేదండి, ఒక పక్కకైతే గెంటేద్దాము. దీనికి చక్రాలు ఉన్నాయి, చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చేస్తుంది. చూశారు కదా, ఈ కటింగు ఇవాళ ఒక్క చెట్టు కొంటే వంద రూపాయలు చెప్పారండి. అలాంటిది మనం ఒక్క చెట్టు ఉంటే ఇలాంటి వందల వందల వందలు మన ఇంట్లోనే పెంచుకోవచ్చు కదా. చూసారా, నేను ఇందులో ఒక ఇరవై మొక్కలు పెట్టాను అంటే ఒక రెండు వేల రూపాయల ఖరీదు మనమే తయారు చేసుకుంటున్నాం. ఇలా పది మందికి పంచుదామండి. మన ఇంట్లో ఒక్కరం పెంచినంత మాత్రాన మంచి గాలి రాదండి, మనందరం పెంచితేనే మంచి గాలిని వస్తుంది. అందుకే మన వంతు సహాయం ప్రతి ఒక్కరికి ఒక మొక్క ఇచ్చి వారిని ప్రోత్సహిద్దాం. ఇలా చేయటం వలన వారికి సులువనిపించి మొక్కలు పెంచాలి అన్న ఆలోచన మనం కల్పిస్తే తర్వాత వారే పెంచేసుకుంటారు. నాకు ఇదేనండి నా ఆలోచన. అయితే చక్కగా మనం కనకాంబరం మొక్కల్ని ఎంత ఈజీగా పెంచుకున్నామో చూశారు కదా. విత్తనంతో పెంచుకోవచ్చు, ఇలా పెంచుకోవచ్చు. చక్కటి మన తోట నిండుగా ఉండటానికి గులాబీలు ఇవే పూసినప్పుడే అందమండి. కనకాంబరాలు అలా కాదు, నిత్యం ఉంటాయి. ఈ పువ్వులు వర్షాకాలం వేసవకాలం లేదండి, ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది. నేను ఎంత సులువుగా ఈ మొక్కలను అయితే నాటేసుకున్నాను. నాకు ఈ కనకాంబరం అండి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం అండి. అప్పటి నుంచి నేను ఏ ఊరు వెళ్ళినా పట్టుకుని వెళ్తూనే ఉన్నాను, ఒక్కొక్క చిన్న చిన్న డబ్బాల్లోని. ఇప్పటికి నాకు ఇన్ని మొక్కలు వేసుకునే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచుకోండి. అలాగే పది మందికి కూడా ఈ మొక్కల్ని పెంచుకునేటట్టు చేద్దాం. అలానే ఈ వీడియోని పంపించండి. కొంతమందికి ఈ వీడియో చూడగానే మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సులువైన పద్ధతుల్లో పెంచుకునే విధానం మన ఛానల్లో చాలా ఉన్నాయి కదండి. చక్కగా మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నారులు మీకోసమే ఈ వీడియో, మీరందరూ పెంచుకుంటారు కదా, చక్కగా పెంచుకోండి. ఉంటానండి ఉంటానండి బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు బాయ్ బాయ్.